వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
సామాజిక దూరం అంటే 6 అడుగులు కాదు, 26 అడుగులు.
అప్పుడు మాత్రమే కరోనా మహమ్మారి నుండి సురక్షితంగా ఉండగలుగుతాం.
కరోనా తన వ్యాప్తి 26 అడుగుల విస్తీర్ణంలో ఉంచుతుంది.
అత్యవసరాలకు మాత్రమే బయటకు రండి.
కరోనాకు దూరంగా ఉండండి.
సామాజిక దూరం పాటిస్తూ మీ కుటుంబాన్ని మీరే రక్షించుకోండి.
భారత ప్రభుత్వ జనహితార్థం జారీ చేయడమైనది.
ఆంధ్రా తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ వేదికలో 2021వ సంవత్సరం ఫిబ్రవరి 18వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు వచ్చిన కాపుకుల వివాహ సంబంధాలను vivaha channel ద్వారా మీ ముందుకు తీసుకురావటం జరుగుతోంది. ఆంధ్రా తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ ప్రసారాలలో మీ ముందుకు తీసుకువస్తున్న ప్రతి వివాహ సమాచారం పూర్తి ఉచితంగా అందిస్తున్నదే. మీరు పంపే ఎటువంటి ఫిర్యాదైనా Vivaha channel customer care number 7702694408కి మాత్రమే పంపాలి. 24 గంటల్లో మీ సమస్యకు తగ్గ పరిష్కారం లభిస్తుంది. ఆంధ్రా తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ వేదిక యూట్యూబ్ ప్రసారాలను చూసే ముందు vivaha channel సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రా తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ ప్రసారాలలో కాపు కులానికి చెందిన వధూవరుల వివాహ సమాచారాన్ని పార్ట్ 2 భాగంలో మరికొంత సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావటం జరుగుతోంది. ఇందులో ప్రారంభ వివాహ సమాచారంగా 29 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న కాపు కులానికి చెందిన అబ్బాయి యొక్క vivaha channel కోడ్ V number 1622. అబ్బాయి వివాహ స్థితి అన్మ్యారీడ్.
అబ్బాయి పేరు రవితేజ. తల్లిదండ్రుల పేర్లు ఉదయబాబు, పద్మావతి. పుట్టిన తేదీ 25 నవంబర్ 1991 సంవత్సరంలో రాత్రి 11:50 ఒంగోలు పట్టణంలో పునర్వసు నక్షత్రం 4వ పాదంలో కర్కాటక రాశిలో జన్మించారు. వీరి గోత్రం చేజర్ల గోత్రం. రంగు చామనఛాయగా ఉంటారు. ఎత్తు 5'10", బీటెక్ ఎంబెడెడ్ సిస్టమ్ చదివారు. వీరు నెట్వర్క్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తూ నెల జీతంగా 30,000 రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు ఆస్తిపాస్తులుగా హైదరాబాదులో 3 సొంత ఇల్లులను కలిగి ఉన్నారు. వీరు అమ్మాయి తన జీవిత భాగస్వామి నుండి కోరుకునేది మిడిల్ క్లాసు, సాంప్రదాయమైన ఫ్యామిలీలోని అమ్మాయి, చూడటానికి అందంగా ఉండి చదువుకున్న అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. చదువు ఏదైనా ఇంటర్ లేదా డిగ్రీ అర్హత కలిగిన అమ్మాయి, వయసు వ్యత్యాసాన్ని 1 నుంచి 6 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని 5.2 నుంచి 5.9 వరకు కోరుకుంటున్నారు. వీరికి కుల పట్టింపు కాపు, రెడ్డి, కమ్మ కులానికి చెందిన అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. వీరు కోరుకునే ప్రదేశం ఆంధ్రాలో తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి పరిసర ప్రాంతాల్లో ఉండే అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుకుంటున్నారు. ఈ పెళ్లి సంబంధపు ఫోన్ నంబర్లను ఉచితంగా పొందటానికి వీడియో డిస్క్రిప్షన్లో పొందుపరిచిన వివరాలను చదవండి. ఆంధ్రా తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ ప్రసారాలలో మరో సంబంధం చూద్దాం. 34 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న కాపు తెలగ కులానికి చెందిన అబ్బాయి యొక్క vivaha channel కోడ్ V number 1623. అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు శ్రావణ్ కుమార్. తల్లిదండ్రుల పేరు లేట్ శ్రీరామ్మూర్తి, విజయలక్ష్మి. పుట్టిన తేదీ 28 మే 1986 సంవత్సరంలో ఉదయం 11:55 గుంటూరు పట్టణంలో శ్రవణం నక్షత్రంలో మకర రాశిలో జన్మించారు. వీరి గోత్రం పమిడిపళ్ళ గోత్రం. ఫెయిర్గా ఉంటారు. ఎత్తు 5'7", MBA చదివారు. చేపల wholesale and export business, own business చేస్తూ నెల జీతంగా 30,000 రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు ఆస్తిపాస్తులుగా 2 సొంత ఇల్లులను కలిగి ఉన్నారు. వీరు అమ్మాయి అయిన తన జీవిత భాగస్వామి నుండి కోరుకునేది ఏదైనా డిగ్రీ లేదా పీజీ చదువుకున్న సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. చదువు ఏదైనా డిగ్రీ అర్హత కలిగి ఉండాలి అని కోరుతున్నారు.
వయసు వ్యత్యాసాన్ని 1 నుంచి 5 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని 5.2 నుంచి 5.6 వరకు కోరుకుంటున్నారు. వీరికి కుల పట్టింపుగా కాపు కులానికి చెందిన రెడ్డి లేదా కమ్మ కులానికి చెందిన అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. కోరుకునే ప్రదేశం ఆంధ్రాలో ఏ ప్రాంతంలో ఉన్న అమ్మాయి అయినా తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. ఈ పెళ్లి సంబంధపు ఫోన్ నంబర్లను ఉచితంగా పొందటానికి వీడియో డిస్క్రిప్షన్లో పొందుపరిచిన వివరాలను చదవండి. ఆంధ్రా తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ ప్రసారాలలో మరో సంబంధం చూద్దాం. 27 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న కాపు తెలగ కులానికి చెందిన అబ్బాయి యొక్క vivaha channel కోడ్ V number 1624. అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు ఆదిత్య శ్రీనివాస్. తల్లిదండ్రుల పేర్లు చంద్రశేఖరరావు, లక్ష్మి. పుట్టిన తేదీ 7 సెప్టెంబర్ 1993 సంవత్సరంలో రాత్రి 11:45 నిమిషాలకు అనకాపల్లి సిటీలో కృత్తికా నక్షత్రం 3వ పాదంలో వృషభ రాశిలో జన్మించారు. వీరి గోత్రం నాగుల గోత్రం. అబ్బాయి ఫెయిర్గా ఉంటారు. ఎత్తు 5'11". బీటెక్ మరియు ఎంఎస్ బిజినెస్కు సంబంధించిన చదువు చదివారు. వీరు బిజినెస్ అనాలిస్ట్గా ఉద్యోగం చేస్తున్నారు. సంవత్సర జీతంగా $120,000 సంపాదిస్తున్నారు. వీరు ఆస్తిపాస్తులకు సంబంధించిన వివరాలను తెలియజేయలేదు. జీవిత భాగస్వామిగా అమ్మాయి నుండి కోరుకునేది బీటెక్ చదివి అమెరికాలో జాబు చేయాలనుకునే అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుకుంటున్నారు. చదువు విషయంలో బీటెక్ చదివి ఉండాలి అని చెబుతున్నారు. ఉద్యోగం అమెరికాలో జాబు చేయాలనుకునే అమ్మాయి మాత్రమే కావాలి అని కోరుతున్నారు. వయసు వ్యత్యాసాన్ని 1 నుంచి 5 సంవత్సరాల వరకు కోరుకుంటున్నారు. ఎత్తు వ్యత్యాసం 5.4 నుంచి 5.10 వరకు కోరుతున్నారు. కుల పట్టింపు విషయంలో కాపు తెలగ కులానికి చెందిన అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. వీరు కోరుకునే ప్రదేశం ఆంధ్ర తెలంగాణలోని ఏ ప్రాంతానికి చెందిన అమ్మాయి అయినా తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. ఈ పెళ్లి సంబంధపు ఫోన్ నంబర్లను ఉచితంగా పొందటానికి వీడియో డిస్క్రిప్షన్లో పొందుపరిచిన వివరాలను చదవండి. ఆంధ్ర తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ ప్రసారాలలో మరో సంబంధం చూద్దాం. 28 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న కాపు కులానికి చెందిన అబ్బాయి యొక్క vivaha channel కోడ్ V number 1625. అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు వెంకట ఆనంద ప్రసాద్. తల్లిదండ్రుల పేర్లు వెంకన్న, నాగలక్ష్మి. పుట్టిన తేదీ 6 జూన్ 1992వ సంవత్సరంలో సాయంత్రం 5 గంటలకు ఆలమూరు, తూర్పుగోదావరి జిల్లాలో పుబ్బా నక్షత్రంలో సింహరాశిలో జన్మించారు. వీరి గోత్రం పైడిపాల గోత్రం. అబ్బాయి ఫెయిర్గా ఉంటారు. ఎత్తు 5'4", 10th class చదివారు. వీరు మొబైల్ షాపు సొంత వ్యాపారం చేస్తూ నెల జీతంగా 15,000 రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు ఆస్తిపాస్తులుగా సొంత ఇల్లు కలిగి ఉన్నారు. అమ్మాయి తన జీవిత భాగస్వామి నుండి కోరుకునేది ఏదైనా చదువుకున్న, చూడటానికి అందంగా ఉండే సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. చదువు 10th class లేదా ఇంటర్ చదివిన అమ్మాయి కావాలి అని కోరుతున్నారు. వయసు వ్యత్యాసాన్ని 1 నుంచి 6 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని 5 నుంచి 5.3 వరకు కోరుకుంటున్నారు. కుల పట్టింపు విషయంగా కాపు కులానికి చెందిన అమ్మాయి మాత్రమే కావాలి అని కోరుతున్నారు. కోరుకునే ప్రదేశం ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లా ప్రాంతంలోని అమ్మాయి కావాలి అని కోరుకుంటున్నారు. ఈ పెళ్లి సంబంధపు ఫోన్ నంబర్లను ఉచితంగా పొందటానికి వీడియో డిస్క్రిప్షన్లో పొందుపరిచిన వివరాలను చదవండి. ఆంధ్రా తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ ప్రసారాలలో మరో సంబంధం చూద్దాం. 33 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న కాపు తెలగ కులానికి చెందిన అబ్బాయి యొక్క vivaha channel కోడ్ V number 1626. అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు వెంకటకృష్ణ కిషోర్. తల్లిదండ్రుల పేర్లు లేట్ శ్రీరామ్మూర్తి, విజయలక్ష్మి. పుట్టిన తేదీ 19 ఆగస్టు 1987 సంవత్సరంలో తెల్లవారుజాము 4:45 నిమిషాలకు గుంటూరు సిటీలో మృగశిర నక్షత్రం 3వ పాదంలో మిథున రాశిలో జన్మించారు. వీరి గోత్రం పమిడిపల్ల గోత్రం, చామనఛాయిగా ఉంటారు. ఎత్తు 5'5", MCA చదివారు. వీరు ఉద్యోగంగా చేపల హోల్సేల్ మరియు ఎక్స్పోర్ట్ బిజినెస్ సొంత వ్యాపారాన్ని చేసుకుంటూ నెల జీతంగా 30,000 రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు ఆస్తిపాస్తులుగా 2 సొంత ఇల్లులను కలిగి ఉన్నారు. వీరు తన జీవిత భాగస్వామి నుండి కోరుకునేది ఏదైనా డిగ్రీ లేదా పీజీ చదువుకున్న సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయి జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. చదువు ఏదైనా డిగ్రీ లేదా పీజీ చదివిన అమ్మాయిని కోరుతున్నారు. వయసు వ్యత్యాసాన్ని 1 నుంచి 5 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని 5 నుంచి 5.4 వరకు కోరుకుంటున్నారు. కుల పట్టింపుగా కాపు, రెడ్డి, కమ్మ కులాలకు చెందిన అమ్మాయిలను కోరుకుంటున్నారు. కోరుకునే ప్రదేశం ఆంధ్రప్రదేశ్లోని ఏ ప్రాంతానికి చెందిన అమ్మాయి అయినా తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుకుంటున్నారు. ఈ పెళ్లి సంబంధపు ఫోన్ నంబర్లను ఉచితంగా పొందటానికి వీడియో డిస్క్రిప్షన్లో పొందుపరిచిన వివరాలను చదవండి.
ఆంధ్రా తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ ప్రసారాలలో మరో సంబంధం చూద్దాం. 30 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న తూర్పు కాపు కులానికి చెందిన అబ్బాయి యొక్క vivaha channel కోడ్ V number 1627. అబ్బాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పేరు రమణ. తల్లిదండ్రుల పేర్లు రామ్మూర్తి, లక్ష్మి. పుట్టిన తేదీ 15 జూలై 1990 సంవత్సరంలో సాయంత్ర సమయంలో విజయనగరం సిటీలో రేవతి నక్షత్రం 4వ పాదంలో మీనరాశిలో జన్మించారు. వీరి గోత్రం నాగుల గోత్రం. అబ్బాయి ఫెయిర్గా ఉంటారు. ఎత్తు 5'3", ఎంకామ్ చదివారు. ప్రైవేట్ కళాశాలలో లెక్చరర్గా ఉద్యోగం చేస్తూ నెల జీతంగా 16,000 రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు ఆస్తిపాస్తులుగా సొంత ఇల్లు కలిగి ఉన్నారు. అమ్మాయి నుండి కోరుకునేది ఏదైనా 10th class లేదా ఇంటర్ చదివి చూడటానికి అందంగా ఉండే సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలని కోరుతున్నారు. చదువు 10th class లేదా ఇంటర్ చదివిన అమ్మాయి కావాలి అంటున్నారు. వయసు వ్యత్యాసాన్ని 1 నుంచి 6 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసం 5 నుంచి 5.3 వరకు కోరుకుంటున్నారు. వీరికి కుల పట్టింపు విషయంలో కాపు, రెడ్డి, కమ్మ కులాల్లోని అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుకుంటున్నారు. కోరుకునే ప్రదేశం ఆంధ్ర తెలంగాణలోని తెలుగు అమ్మాయి కావాలి అని కోరుతున్నారు. ఈ పెళ్లి సంబంధపు ఫోన్ నంబర్లను ఉచితంగా పొందటానికి వీడియో డిస్క్రిప్షన్లో పొందుపరిచిన వివరాలను చదవండి. ఆంధ్ర తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ ప్రసారాలలో మరో సంబంధం చూద్దాం. 39 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న కాపు బలిజ కులానికి చెందిన అబ్బాయి యొక్క vivaha channel కోడ్ V number 1628. అబ్బాయి యొక్క వివాహ స్థితి రెండో వివాహం, ఇద్దరు పిల్లలున్నారు. అబ్బాయి పేరు రవికుమార్. తల్లిదండ్రుల పేర్లు లేట్ పుల్లయ్య, రాములమ్మ. పుట్టిన తేదీ 25 జూలై 1981 సంవత్సరంలో సాయంత్ర సమయంలో కడప పట్టణంలో జ్యేష్ఠ నక్షత్రంలో వృశ్చిక రాశిలో జన్మించారు. వీరి గోత్రం బంగారు కరుడు గోత్రం. అబ్బాయి ఫెయిర్గా ఉంటారు. ఎత్తు 5'8", ఎంకామ్ చదివారు. మున్సిపాలిటీలో జాబ్ చేస్తున్నారు. వీరు సంవత్సర జీతంగా 3 లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు ఆస్తిపాస్తులుగా 5 ఎకరాల పొలం, సొంత ఇల్లు కలిగి ఉన్నారు. వీరు అమ్మాయి నుండి కోరుకునేది పిల్లలు లేని రెండో వివాహానికి ఉన్న లేదా విడోగా ఉన్న సాంప్రదాయమైన కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. చదువు 10th class లేదా ఇంటర్ చదివిన అమ్మాయిని కోరుకుంటున్నారు. వయసు వ్యత్యాసం 1 నుంచి 5 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసం 5.3 నుంచి 5.7 వరకు కోరుకుంటున్నారు. వీరికి కుల పట్టింపు విషయంగా ఓసీ కులంలోని ఏ అమ్మాయి అయినా తన జీవిత భాగస్వామిగా చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. వీరు కోరుకునే ప్రదేశం ఆంధ్రాలో రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం తదితర ప్రాంతాల్లోని తెలుగు అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. ఈ పెళ్లి సంబంధపు ఫోన్ నంబర్లను ఉచితంగా పొందటానికి వీడియో డిస్క్రిప్షన్లో పొందుపరిచిన వివరాలను చదవండి. ఆంధ్రా తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ ప్రసారాలలో మరో సంబంధం చూద్దాం. 35 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న కాపు తెలగ కులానికి చెందిన అబ్బాయి యొక్క vivaha channel కోడ్ V number 1629. అబ్బాయి వివాహ స్థితి రెండో వివాహం, డైవర్స్కి చెందినవారు. అబ్బాయి పేరు రామకృష్ణ. తల్లిదండ్రుల పేర్లు సత్యనారాయణ, ఆదిలక్ష్మి. పుట్టిన సమయం ఉదయం 6 గంటల ప్రాంతంలో విజయవాడ సిటీలో కృతికా నక్షత్రం 3వ పాదంలో వృషభ రాశిలో జన్మించారు. వీరి గోత్రం పైడిపాల గోత్రం. రంగు చామనఛాయగా ఉంటారు. ఎత్తు 5'6", 10th class చదివారు. ఎలక్ట్రికల్ వర్క్ చేస్తున్నారు. నెల జీతంగా 35,000 రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు ఆస్తిపాస్తులుగా అరెకరం పొలం, సొంత ఇల్లు కలిగి ఉన్నారు. అమ్మాయి నుండి కోరుకునేది ఏదైనా చదువుకున్న, చూడటానికి అందంగా ఉండే సాంప్రదాయమైన కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. చదువు 10th class లేదా ఇంటర్ చదివిన అమ్మాయిని కోరుతున్నారు. వయసు వ్యత్యాసం 1 నుంచి 3 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసం 5 నుంచి 5.3 వరకు కోరుకుంటున్నారు. కుల పట్టింపు కాపు కులంలోని అమ్మాయి మాత్రమే కావాలి అని కోరుతున్నారు. కోరుకునే ప్రదేశం ఆంధ్రాలోని గోదావరి జిల్లాల్లోని అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కోరుకుంటున్నారు. ఈ పెళ్లి సంబంధపు ఫోన్ నంబర్లను ఉచితంగా పొందటానికి వీడియో డిస్క్రిప్షన్లో పొందుపరిచిన వివరాలను చదవండి. ఆంధ్ర తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ ప్రసారాలలో మరో సంబంధం చూద్దాం. 36 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న మున్నూరు కాపు కులానికి చెందిన అబ్బాయి యొక్క vivaha channel కోడ్ V number 1630. అబ్బాయి యొక్క వివాహ స్థితి రెండవ వివాహం, డైవర్స్. అబ్బాయి పేరు మహేందర్. తల్లిదండ్రుల పేర్లు లేట్ కుమారస్వామి, స్వరూప.
పుట్టిన తేదీ 15 జూలై 1984 సంవత్సరంలో ఉదయం 11:30 వరంగల్ సిటీలో సింహరాశిలో జన్మించారు. వీరి గోత్రం పసుపు నోటి గోత్రం, ఫెయిర్గా ఉంటారు. ఎత్తు 5'8", BA చదివారు. హోమ్ నీడ్స్ సొంత వ్యాపారం చేస్తూ నెల జీతంగా 20,000 రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు ఆస్తిపాస్తులుగా సొంత ఇల్లు కలిగి ఉన్నారు. వీరు జీవిత భాగస్వామి అయిన అమ్మాయి నుండి కోరుకునేది రెండో వివాహానికి లేదా విడో అయిన అమ్మాయి, మర్యాదస్తుల కుటుంబంలోని అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. చదువు అమ్మాయి చదువుతో పట్టింపు లేదని చెబుతున్నారు. వయసు వ్యత్యాసాన్ని 1 నుంచి 7 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని 5.3 నుంచి 5.7 వరకు కోరుకుంటున్నారు. వీరు కాపు కుల పట్టింపు కలిగి లేరు. వీరు కోరుకునే ప్రదేశం ఆంధ్రాలోని వరంగల్ ప్రాంతంలోని అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. ఈ పెళ్లి సంబంధపు ఫోన్ నంబర్లను ఉచితంగా పొందటానికి వీడియో డిస్క్రిప్షన్లో పొందుపరిచిన వివరాలను చదవండి. ఆంధ్రా తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ ప్రసారాలలో మరో సంబంధం చూద్దాం. 36 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అమ్మాయిని వెతుకుతున్న సూర్య బలిజ కాపు కులానికి చెందిన అబ్బాయి యొక్క vivaha channel కోడ్ V number 1631. అబ్బాయి వివాహ స్థితి రెండవ వివాహం. భార్య పిల్లవాడు యాక్సిడెంట్లో మరణించిన కారణంగా ఈ అబ్బాయి రెండవ వివాహం చేసుకోవాలనుకుంటున్నారు. అబ్బాయి పేరు సురేష్ బాబు. తల్లిదండ్రుల పేర్లు వెంకటేశ్వరరావు, పార్వతి. పుట్టిన తేదీ 21 జనవరి 1985 సంవత్సరంలో గుంటూరు పట్టణంలో శతభిష నక్షత్రం కుంభరాశిలో జన్మించారు. వీరి గోత్రం భారద్వాజ గోత్రం. అబ్బాయి ఫెయిర్గా ఉంటారు. ఎత్తు 5'11", బీకాం చదివారు. ప్రైవేట్ సెక్టార్లో సూపర్వైజర్గా ఉద్యోగం చేస్తూ నెల జీతంగా 20,000 రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు ఆస్తిపాస్తులుగా సొంత ఇల్లు కలిగి ఉన్నారు. వీరు భాగస్వామి అయిన అమ్మాయి నుండి కోరుకునేది మిడిల్ క్లాసు లేదా లోయర్ మిడిల్ క్లాసు నుంచి వచ్చిన అమ్మాయి, సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అంటున్నారు. చదువు 10th class లేదా ఇంటర్ చదివిన అమ్మాయిని కోరుకుంటున్నారు. వయసు వ్యత్యాసాన్ని 1 నుంచి 8 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని 5 నుంచి 5.10 వరకు కోరుతున్నారు. వీరు కాపు కులం అనే పట్టింపు కలిగి లేరు. వీరు కోరుకునే ప్రదేశం ఆంధ్రాలోని విజయవాడ పరిసర ప్రాంతాల్లోని అమ్మాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. ఈ పెళ్లి సంబంధపు ఫోన్ నంబర్లను ఉచితంగా పొందటానికి వీడియో డిస్క్రిప్షన్లో పొందుపరిచిన వివరాలను చదవండి. ఆంధ్ర తెలంగాణ ఉచిత కాపుకుల వధూవరుల వివాహ పరిచయ ప్రసారాలలో మరో సంబంధం చూద్దాం. 29 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అబ్బాయిని వెతుకుతున్న బలిజ కాపు కులానికి చెందిన అమ్మాయి యొక్క vivaha channel కోడ్ V number 1632. అమ్మాయి వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి పేరు పద్మజ. తల్లిదండ్రుల పేర్లు పాండు రంగారావు, వెంకటరత్నం. పుట్టిన తేదీ 5 మార్చి 1991 సంవత్సరంలో ఉదయం 7-8 గంటల మధ్యకాలంలో ఒంగోలు సిటీలో పమిడిపళ్ళ గోత్రంలో జన్మించారు. వీరు వైట్గా ఉంటారు. ఎత్తు 5'5", బీకాం చదివారు. గ్రామీణ బ్యాంకులో అసిస్టెంట్ మేనేజర్గా ఉద్యోగం చేస్తూ నెల జీతంగా 55,000 రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు జీవిత భాగస్వామి అయిన అబ్బాయి నుండి కోరుకునేది గవర్నమెంటు లేదా బ్యాంకు ఉద్యోగం చేసే సాంప్రదాయమైన కుటుంబంలోని కాపు కులానికి చెందిన అబ్బాయి మాత్రమే తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. వయసు వ్యత్యాసాన్ని 1 నుంచి 4 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసం 5.5 నుంచి 5.10 వరకు కోరుకుంటున్నారు. కుల పట్టింపుగా వీరికి కాపు కుల పట్టింపు ఉంది. వీరు కోరుకునే ప్రదేశం ఆంధ్రాలోని విజయవాడ పరిసర ప్రాంతాల్లోని అబ్బాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. ఈ పెళ్లి సంబంధపు ఫోన్ నంబర్లను ఉచితంగా పొందటానికి వీడియో డిస్క్రిప్షన్లో పొందుపరిచిన వివరాలను చదవండి. Vivaha channel YouTube channel matrimony ద్వారా ఉచిత ప్రసారాలను కొనసాగించిన కాపు కులానికి చెందిన వధూవరుల వివాహ సమాచారం ఈ పార్ట్ 2తో ముగిసినది. వివాహ ఛానల్పై నిజమైన విశ్వాసంతో కాపుకుల సభ్యులు, కుటుంబాల వారు సరైన సమయంలో స్పందించి మాకు సహకరించినందుకు ధన్యవాదములు తెలుపుకొనుచున్నాము. vivaha channel తన నిజాయితీని మరోసారి నిరూపించుకుంటూ మా వివాహ ఛానల్కి వచ్చిన వధూవరులందరికీ 27వ తారీఖు రోజు ఉచిత వివాహ సమాచారం వాట్సాప్ గ్రూప్ ద్వారా అందించడం జరుగుతుంది అని తెలియజేస్తున్నాం.